సర్పంచ్ ఎన్నికలకు సంబంధించి ఎన్నో రోజులుగా మనం ఉత్కంఠగానైతే ఎదురు చూస్తున్నాం. ఇద్దరు పిల్లల కంటే ఎక్కువ పిల్లలుంటే ఏంది పరిస్థితి, పోటీకి అర్హులమా అనర్హులమా అని చెప్పేసి అయితే రాష్ట్ర వ్యాప్తంగా అనేక జిల్లాల నుంచి నాకైతే కాల్స్ రావడం అనేది సర్వసాధారణం అయిపోయింది. ప్రతిరోజు కూడా సార్ ఇద్దరు పిల్లల కంటే ఎక్కువ ఉంటే మనం ఈసారి పోటీకి అర్హులమా కాదా, పోటీ చేయొచ్చా లేదా, ప్రభుత్వం ఏం చెప్తుంది, 2018 పంచాయతీరాజ్ చట్టంలో అమెండ్మెంట్స్ ఏమేం చేసిరు అని చెప్పేసి అయితే చాలా రోజుల నుంచి చాలా కాల్స్ వస్తున్నాయి. అయితే వారందరికీ ఒక రకమైన బ్యాడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. అంటే దానికి సంబంధించి వాళ్ళు ఇప్పటివరకు కూడా పబ్లిక్ డొమైన్ ఎక్కడ కూడా అమెండ్మెంట్స్ ఏందనేది దొరకలేదు. నేను చాలా వరకు అయితే ప్రయత్నం చేసిన. అయితే దాన్ని బలపరుస్తూ ఇవాళ ఒక హైకోర్టు ఒక తీర్పునిచ్చింది, ఒక సంచలన తీర్పునిచ్చింది. ఇద్దరు పిల్లల కంటే ఎక్కువ ఉంటే పోటీ చేయొచ్చా లేదా అని చెప్పేసి ఇది ప్రజా ప్రయోజన వాద్యం అని చెప్పేసి ఒక వ్యక్తి పిటిషన్ వేస్తే ఆ పిటిషన్ ను కొట్టేసింది హైకోర్టు. ఇది మా పరిధిలో లేదు, అది విధానపరమైన నిర్ణయాలు తీసుకోవాలి పార్లమెంట్ అసెంబ్లీలు అని చెప్పేసి. సో ఇక్కడ గాబరా పడాల్సిన అవసరం లేదు. సో ఇప్పుడు హైకోర్టు వరకు అయితే ఇది మా పరిధిలో లేదు అని చెప్పేసింది. అయితే రాష్ట్ర వ్యాప్తంగా సర్పంచ్ ఎన్నికల మీద అనేక మంది ఆశలు అయితే పెట్టుకురు. చాలా ఏళ్ల నుంచి ఎప్పుడైతే ఇద్దరు పిల్లల కంటే ఎక్కువ ఉంటే పోటీ అనర్హులు అని చెప్పారు, అప్పటి నుంచి చాలా మందిగా నేను సర్పంచ్ కావాలనే కలతోటి చాలా మంది ఊర్లలో కూడా ఆశతోటి ఎదురు చూసేటోళ్ళు. వాళ్ళకి ఎప్పుడు కూడా అవకాశం రాలేదు. ఈసారైనా వస్తుందేమో కొత్త సర్కారులు అని చెప్పేసి అయితే అందరూ ఎదురు చూసిరు. అయితే కొత్త సర్కార్ దానికి అనుగుణంగానే ఒక నిర్ణయాన్ని కూడా వెలువడించింది. వాస్తవానికి ఇగో మీకు చూపిస్తా, మనం గతంలో ఇది జనవరిలో వచ్చినటువంటి వార్త, ఇది మీకు జనవరిలో వచ్చిన వార్త చూపిస్తా. అయితే అప్పుడు క్లియర్ గా ఈ సర్పంచ్ ఎన్నికలకు సంబంధించి స్థానిక సంస్థలకు సంబంధించి ఇద్దరు పిల్లల నిబంధన అనేది ఆమోదించినట్లయింది అని చెప్పేసి ఒక వార్త వచ్చింది. దానికి అనుగుణంగానే సో వస్తుందేమో అవకాశం ఇస్తారేమో అని చెప్పేసి అయితే ఆశగా ఎదురు చూసినాం అందరం. ఇగో ఇగో చూస్తారు కదా, శుక్రవారం 10/1/2025 జనవరి 14 నాడు వచ్చినటువంటి స్టేట్మెంట్ ఇది. ఒకసారి క్లియర్ చూడండి. భూభారతి బిల్లుకు గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ గురువారం ఆమోదం తెలిపారు. పంచాయతీరాజ్ చట్ట సవరణకు కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. పంచాయతీరాజ్ చట్ట సవరణకు కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. పంచాయతీల రిజర్వేషన్లు 5 ఏళ్లకోసారి మార్పు, 5 ఏళ్లకోసారి మార్చడానికి, ప్రతి మండలంలో కనీసం 5 ఎంపీటీసీలు ఉండడానికి. అక్కడ ఎక్కడ క్లియర్ గా చూడండి, ఇద్దరు పిల్లల కంటే ఎక్కువగా ఉన్న ఎన్నికల్లో పోటీ చేసే నిబంధన, ఇద్దరు పిల్లల కంటే ఎక్కువ ఉన్నా కూడా పోటీ చేసే నిబంధన తదితర వాటికి ఈ బిల్లు ద్వారా ఆమోదం తెలిపినట్లయింది. సో దీన్ని ఈ వార్తను బట్టి మనందరం ఏమనుకున్నాం, సరే ఇద్దరు కంటే పిల్లలు ఎక్కువ ఉన్నా కూడా పోటీ చేయొచ్చేమో, ఆ దాన్ని కూడా ఆమోదం తెలిపినా అంటారు కదా అని చెప్పేసి అందరం ఆశతో చూసినాం. ఇక అది ఆ రోజు వార్త వచ్చిందంటే మళ్ళీ ఇప్పుడు కూడా సర్పంచ్ ఎన్నికలకు సంబంధించి ఎలాంటి క్లారిటీ రాలేదు. అయితే ఇప్పుడు ఉన్న ఫలంగా ఒక వార్త వచ్చింది, మీకు దాన్ని వినిపించే ప్రయత్నం చేస్తా.
లోకల్ బాడీలో ఇద్దరు పిల్లల అంశంపై జోక్యం చేసుకోలేం అని హైకోర్టు అన్నది. కొంతమంది ఇట్లే చూసి చూసిగా ఓపిక పట్టలేక కోర్టుకు పోయారు అన్నట్టు. ఇదేం సంగతి చూద్దామని కోర్టుకు పోతే కోర్టు ఆగ్రహం వ్యక్తం చేసిందా ఏమన్నా చూద్దాం. పిల్ దాఖలుపై హైకోర్టు ఆగ్రహం. లోకల్ బాడీ ఎలక్షన్స్ లో పోటీ చేసే అభ్యర్థులకు ఇద్దరు పిల్లల నిబంధనలపై జోక్యం చేసుకోలేమని హైకోర్టు పేర్కొన్నది. అంటే ఈ విషయంలో మేము జోక్యం చేసుకోమన్నది అంతే. ఆ నిబంధనపై చట్టసభలు విధానపరమైన నిర్ణయం తీసుకోవాలని తెలిపింది. చట్టసభలు ఏంది? అదే పార్లమెంటు అండ్ అసెంబ్లీ. సో ఇవి విధానపరమైన అసెంబ్లీలు విధానపరమైన చర్యలు తీసుకోవాలి, మార్పులు చేసుకోవాలి. నిబంధనను సవాల్ చేస్తూ ప్రజా ప్రయోజన వ్యాజ్యం దాఖలు చేయడంపై హైకోర్టు ఆగ్రహం వ్యక్తం చేసింది. ఇందులో ప్రజా ప్రయోజనం ఏముందని బాధిత వ్యక్తి నేరుగా ఆశ్రయించాలి కదా. సో ఇది ప్రజా ప్రయోజనం కాదు, ఎవరైతే బాధితులు ఉంటే ఆ బాధిత వ్యక్తి డైరెక్ట్ గా ఆశ్రయించాలి కదా అని పిటిషనర్ తరఫున న్యాయవాదిని ప్రశ్నించింది. పిటిషనర్ తీర్పును తప్పుపడుతూ 25,000 లీగల్ సర్వీస్ అథారిటీకి చెల్లించాలని ఆదేశించింది. ఈ కేసు వేసినందుకు ఆ వ్యక్తి మీద 25,000 రూపాయల ఫైన్ కూడా విధించింది. ఇద్దరు కంటే ఎక్కువ మంది పిల్లలున్న అభ్యర్థులు సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికల్లో పోటీ చేయడాన్ని నిషేధించే పంచాయతీరాజ్ చట్టం 2018లోని సెక్షన్ 21(3)ని చట్ట సభలు పునః పరిశీలించాల్సిన అవసరం ఉందంటూ నల్గొండ జిల్లాకు చెందిన ఆవుల నాగరాజు హైకోర్టులో పిల్ వేశాడు. అయితే ఈ చట్టాన్ని ఎత్తివేసేలా ప్రభుత్వం ఎన్నికల సంఘానికి ఆదేశాలు జారీ చేయాలని కోరారు. సో ఈ ఏదైతే 2018లోని సెక్షన్ 21 ఇప్పుడు ఈ ఇద్దరు పిల్లల కంటే ఎక్కువ ఉంటే పోటీ చేయదాని చట్టం ఏంది? 2018లోని 21 of 3. So ఈ చట్టం ప్రకారమే ఇన్ని రోజులు మనం ఇద్దరు పిల్లల కంటే ఎక్కువ ఉన్న వాళ్ళు పోటీ చేయడానికి అనర్హులు. అయితే దీంట్లో చెప్పిన ప్రకారం దాన్ని పునఃపరిశీలించాలి అండ్ ఈ చట్టాన్ని ఎత్తివేసేలా ప్రభుత్వానికి అట్లాగే ఎన్నికల సంఘానికి సిఫార్సు చేయండి అని చెప్పేసి హైకోర్టు ఆదాయం చేయాలని చెప్పేసి అదే హైకోర్టు దగ్గరికి పోయి ఉండి. సో దీనిపై తాత్కాలిక ప్రధాన న్యాయమూర్తి సుజయ్ పాల్, న్యాయమూర్తి రేణుకా యారా ధర్మాసనం సోమవారం విచారణ అయితే చేపట్టింది. ఈ నిబంధనను సమర్థిస్తూ సుప్రీంకోర్టు 2003లో తీర్పు ఇచ్చిందని ధర్మాసనం గుర్తు చేసింది. అయితే ఇదే నిబంధన, ఇదే విషయాన్ని సమర్థించుకుంటా 2003లో సుప్రీంకోర్టు ఆల్రెడీ దీన్ని సమర్థించింది అని చెప్పేసి హైకోర్టు గుర్తు చేసింది అన్నట్టు. సో మీ గతంలో సుప్రీంకోర్టు కూడా వేరట గుర్తు చేసింది. పిటిషనర్ తరపు న్యాయవాది వాదాలు వినిపిస్తూ, అయితే దీన్ని మళ్ళా గుర్తు చేస్తూ పిటిషనర్ తరపు న్యాయవాది ఏమంటే సుప్రీంకోర్టు 2003లో తీర్పు ఇచ్చిందని, ఇప్పుడు 2025లో ఉన్నామని, అంటే అప్పుడు 2003లో ఇచ్చిన తీర్పు ఇప్పుడు 2025లో ఉన్నాం. తగ్గుతున్న సంతానోత్పత్తి రేటు దృష్ట్యా ఇలాంటి నిబంధనలకు కాలం చెల్లిందని పేర్కొన్నారు. సో సంతానోత్పత్తి తగ్గుతుంది, ముగ్గురు పిల్లలు ఉంటే తప్పేముంది, వాళ్ళకు పోటీకి అర్హులు చేయరు, కరెక్టే. 2003లో సుప్రీంకోర్టు తీర్పునిచ్చింది కరెక్టే, కానీ మనం ఇప్పుడు 2025కి వచ్చినామని చెప్పేసి కోర్టుకు మళ్ళీ గుర్తు చేసే ప్రయత్నం చేశాడు.
అభివృద్ధి చెందిన అనేక దేశాల్లో ఇలాంటి నిబంధనలు ఎత్తివేస్తున్నట్టు అయితే చెప్పిండు. వాదనలు విన్న ధర్మాసనం ఇందులో ప్రయోజనం లేదని, వ్యక్తిగత ప్రయోజనం మాత్రమే ఉందని అభిప్రాయపడ్డది. ఇద్దరి కంటే ఎక్కువ మంది పిల్లలున్న అభ్యర్థులు లోకల్ బాడీ ఎలక్షన్స్ లో పోటీ చేయడాన్ని నిషేధించే చట్టపరమైన అంశంలో కోర్టులు జోక్యం చేసుకోలేవని, పార్లమెంట్ అసెంబ్లీలు విధానపరమైన నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుందని వ్యాఖ్యానించారు. తీర్పు. సో పార్లమెంట్ అసెంబ్లీలు మాత్రమే నిర్ణయం తీసుకోవాలి, మా కోర్టుకు సంబంధం లేదు అని చెప్పింది. తీర్పు సందర్భంగా న్యాయవాది పదే పదే కల్లో చేసుకోవడంపై అసహనం వ్యక్తం చేసింది. బిల్ దాఖలు చేయడాన్ని తప్పుపడుతూ 25,000 రాష్ట్ర లీగల్ సర్వీసెస్ అథారిటీకి చెల్లించాలని ఆదేశించింది. చెల్లించని పక్షంలో పిటిషనర్ పై తగు చర్యలు తీసుకుంటామని హెచ్చరించింది. అయితే ఇక్కడ చాలా మంది ఆశావాహులు సర్పంచ్ ఎన్నికల్లో పోటీ చేయాలని, సర్పంచ్ కావాలని కళ్ళు కన్నులు ఎవరైనా ఉంటే, అధికార పార్టీ నుంచి పోటీ అంటే అధికార పార్టీ మద్దతు తీసుకుందాం అనుకున్న ఎవరైనా ఉంటే, మిగతా ఏ పార్టీ నుంచి అయినా పోటీ చేద్దాం అనుకుంటే, ఈ సర్పంచ్ ఆశావాహులంతా కలిసి ప్రభుత్వానికి ఒక రెఫరెండం, ఒక రిప్రజెంటేషన్ ఇచ్చుకోవాలి. ఎందుకంటే ఇది కోర్టు కూడా మా పరిధిలో లేదు, ఇది ప్రభుత్వాలే నిర్ణయం తీసుకోవచ్చు అని చెప్పారు కాబట్టి, చట్టసభలో చేసుకోవాలని చెప్పారు కాబట్టి, మళ్ళీ ఇప్పుడు దగ్గరలో అసెంబ్లీ కూడా ఉండదు కాబట్టి ఇంకేమన్నా విధానపరమైన చర్యలు తీసుకోవడానికి ఏమైనా ఆస్కారం ఉంటే ఉంటది. ఇప్పుడే రాష్ట్ర వ్యాప్తంగా సర్పంచ్ ఎన్నికల్లో పోటీ చేయాలనుకుంటున్న ఇద్దరి కంటే పిల్లలు ఎక్కువ ఉన్న వ్యక్తులు ఎవరైనా ఉంటే అందరు కలిసి మీ మీ స్థానిక మంత్రికో స్థానిక ఎమ్మెల్యేకో రిప్రజెంటేషన్లు ఇచ్చుకోండి, దీనికి అవకాశం కల్పించాలని ప్రభుత్వాన్ని వేడుకోండి. ప్రభుత్వానికి లేఖలు రాస్తారా, లేకపోతే ప్రభుత్వ ఉన్నతాధికారులను కలుస్తారా, ప్రభుత్వానికి సంబంధించిన మంత్రులను ఎమ్మెల్యేలను కలుస్తారా, ఒక దాన్ని ఏమంటారు, ఒక నిరసన లాగా ఒక ఉద్యమం లాగా చేస్తే తప్పితే మీకు మరి అవకాశం అయితే దక్కే అవకాశం కనబడతలేదు. మరి ఏం చేస్తారు? ఈ 2018 పంచాయతీ చట్టంలో అమెండ్మెంట్స్ ఏమైనా మనం తెలుసుకునే ప్రయత్నం మేము చాలా రోజుల నుంచి చేస్తున్నా కూడా, సో అది ఎక్కడ కూడా మనకు అందుబాటులోకి రావట్లేదు. ఎందుకంటే మరి గందరగోళమైన పరిస్థితులు అయితే ఏర్పడ్డాయి. చూద్దాం 2018లోని 21/3 చట్టాన్ని కొనసాగిస్తారా, దాంట్లో సవరణలు ఏమేం చేసిరు, ముగ్గురు పిల్లలు ఉన్నా కూడా పోటీకి అర్హులా అనర్హులా అని చెప్పేసి మీకు మళ్ళీ ఇంకొక వీడియో చేస్తా. చాలా మంది ఫోన్లు చేస్తున్నారు వెంబడి, ఇప్పుడు మళ్ళీ కూడా ఫోన్ చేస్తారు, సార్ ఈ పోటీ చేయొచ్చా లేదా. మళ్ళీ ఇప్పుడు మీకు ఇంత క్లియర్ గా చెప్పినా, కోర్టుకు ఒక వ్యక్తి వెళ్ళిండు, కోర్టు ఇది మా పరిధి లేదని చెప్పింది, ఇది ప్రజా ప్రయోజనం కాదు వ్యక్తిగత ప్రయోజనం అని చెప్పింది. దాని మీద విధానపరమైన జోక్యం వాళ్ళే చట్టసభలే తీసుకోవాలి, విధానపరమైన నిర్ణయాలు తీసుకోవాలి, మాకు సంబంధం లేదు అని హైకోర్టు చెప్పింది. ఇద్దరు పిల్లల కంటే ఎక్కువ ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే మీరంతా కలిసి ఒక నిర్ణయానికి రావాలి, స్థానిక మంత్రికో స్థానిక ఎమ్మెల్యేకో మీరు రిప్రజెంటేషన్ తీసుకుంటే ఏమైనా జరిగే అవకాశం ఉంటే ఉంది. ఎందుకంటే ఇక ప్రభుత్వం సర్కార్ నిర్ణయం తీసుకుంటే అయిపోయేది, ఇది కోర్టులు దాంట్లో ఇన్వాల్వ్ కాము అని చెప్పింది. Thank you.